నమస్తే, welcome to my channel Kitchen Queen by Juhi. Hello friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగానే ఉంటారు. ఈరోజు వచ్చేసి నేనైతే మసాలా వంకాయ అయితే చేయబోతున్నాను. సేమ్ మనకి గుత్తి వంకాయ ఎలా టేస్ట్గా ఉంటుందో అదే అలాగే ఉంటుంది అనమాట, కానీ చాలా సింపుల్గా. ఇంకా వచ్చేసి టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇల్లు అంతా చందరబిందరగా ఉన్నదనేసి. అది ఎందుకనేసి అయితే మీకు లాస్ట్లో చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. దీనికోసం అయితే నేను ఇక్కడ 3 వంకాయలను అయితే తీసుకున్నాను. ఇంకా 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు కూడా రఫ్లీగా చాప్ చేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ గసగసాలు అయితే తీసుకున్నాను. ఇంకా 1.5 టీ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఇంకా అల్లం ఇంకా తెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను అనమాట. దీని బదులు మీరు అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు 1 స్పూన్ వరకు. ఇది వచ్చేసి నేను మస్టర్డ్ ఆయిల్లో అయితే కుక్ చేస్తున్నాను. దీనికోసం అయితే 1 స్పూన్ అయితే మస్టర్డ్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ధనియా ఇంకా గసగసాలు వేసుకొని అయితే ఇలాగా కొంచెం ఫ్రై చేసుకొని దాంట్లో అయితే ఇలాగా ఒక 10 తెల్లుల్లిపాయ, ఒక హాఫ్ పీస్ అల్లం, ఇంకా ఉల్లిపాయ, ఇంకా టమాటాలు ఇవన్నీ ఇలాగా వేసుకొని ఒకసారి కలిపేద్మా. కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేద్మా, ఎందుకంటే గసగసాలు పైకి తొలుతుంటావు కదా, అందువల్లనే. ఇప్పుడు మూత తిప్పేసి ఇలాగా ఇది అనమాట ఆప్షన్ అనమాట, కాశ్మీరీ లాల్ మిర్చ్. దీని బదులు మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడైతే కాశ్మీరీ లాల్ మిర్చ్ వేసుకుంటున్నాను. ఇదైతే వేసుకొని లో ఫ్లేమ్లో అయితే మనము కొంచెం టమాటాలు ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము కుక్ చేసుకుందాం. ఈ లోపు అయితే నేను ఇలాగా వంకాయల్ని కూడా ఇలాగా ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకొని ఇలా వాటర్లో అయితే వేసుకుంటాను. వాటర్లో వేసుకుంటే మనకి వంకాయలు బ్లాక్ కాకుండా ఉంటుంది. ఇదోటి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయింది, దీన్ని అయితే చల్లారించుకుందామా. ఇక్కడ ఇదోటి వంకాయ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా టమాటాలు ఉల్లిపాయ మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఇది కూడా చల్లారిపోయింది. దీన్ని అయితే ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని ఎక్దమ్ ఫైన్ పేస్ట్ అయితే మనము రెడీ చేసుకుందాం. ఇదొకటి ఈ విధంగా అయితే ఫైన్ పేస్ట్ రెడీ చేసుకోవాలా. అయితే దీంట్లో నేను కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకున్నాను కదా, దానివల్ల ఏంటంటే కలర్ అయితే కర్రీది చాలా బాగా వస్తుంది అనమాట. దీని బదులు మీరు కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కళాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని వంకాయల్ని కూడా మనము కొంచెం ఫ్రై చేసుకొని సైడ్ అయితే తీసుకుందాం అనమాట. అప్పుడు ఏంటంటే మనకి వంకాయలో కూడా పచ్చి వాసన ఉంటుంది కదా, అదైతే పోతుంది, ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అయితే ఈ కర్రీని మీరు ఒకసారి మస్టర్డ్ ఆయిల్లో అయితే కుక్ చేసేసి చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. మనకి మస్టర్డ్ ఆయిల్లో ఫిష్ కర్రీ కానీ చికెన్, మటన్ ఇంకా ఇలా వంకాయలు ఇలా గ్రేవీ కర్రీ అయితే చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే మనము ఫ్రై చేసుకొని ఇలా సైడ్ తీసుకున్నాము. ఇప్పుడు అదే కళాయిలో మరో స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం సర్సు, కొంచెం జీలకర్ర, అదే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సర్సు, ఇంకా కొంచెం పసుపు ఇదైతే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత దీంట్లో మనము గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే దీంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో అయితే మనము దీన్ని కలిపేసుకొని కొంచెం కుక్ అయితే చేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో అయితే మనము ఇప్పుడు 1.5 టీ స్పూన్ వరకు అయితే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకా ఈ గ్రైండర్ జార్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, అంతే టీ కప్లో ఒక హాఫ్ కప్ అనమాట వేసుకొని ఇలాగా బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇలా లిడ్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుందాం. చూడండి, మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలాగా సైడ్ నుంచి ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతే దాని అర్థం మనకి మసాలా అయితే ఫ్రై అయిపోయింది అనేసి. ఇప్పుడు దీంట్లో అయితే మనము ఈ ఫ్రై చేసుకున్న వంకాయని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామా. కలిపేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉప్పు కారం సరిపడిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. అయితే నాకు ఇక్కడ కొంచెం అయితే సాల్ట్ సరిపోలేదు కాబట్టి కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టీ కప్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వంకాయ ఆల్రెడీ మనము కొంచెం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పడదు కుక్ కావడానికి. కాబట్టి ఒక కప్ వాటర్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మనము ఒక 3-4 మినిట్ కుక్ చేసుకుంటే మనకి మసాలా వంకాయ అయితే రెడీ అయిపోతుంది. ఒక 3-4 మినిట్ అయిన తర్వాత చూడండి, కర్రీ అయితే ఇక్కడ కుక్ అయిపోయింది. దీనిపైన మనము కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మనకి మసాలా వంకాయ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అంటే మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చు, బట్ ఈ మాత్రం గ్రేవీ అయితే మాత్రం సరిపోతుంది. దీన్ని అయితే మీరు వేడివేడిగా రైస్తో కానీ రోటీతో తింటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. అయితే స్టార్టింగ్లో చెప్పాను కదా మా ఇల్లంతా చిందర బిందరగా ఉన్నది అనేసి, దీనివల్లనే అనమాట ఈ సోఫా వల్లే. ఇది 3 సీటర్ సోఫా అనమాట. దీన్ని అయితే నేను ఆన్లైన్లో అప్పుడు తీసుకున్నాను. ఇదైతే కొంచెం రిపేర్ కోరింది సోఫా అనమాట. అయితే దీన్ని అయితే ఇలాగా రిపేర్ చేయిస్తున్నాను. అయితే దీనిపైన అయితే ఫస్ట్ ఈ బ్రౌన్ కానీ బ్లాక్ కానీ దీంట్లో ఇవేది వేయించుకుందామా అంతే. మా పాప అయితే ఈ బ్లాక్ కలరే బాగుంటుంది మమ్మీ అనగాన ఈ బ్లాక్ కలర్ తోటి మేము సోఫా అయితే రిపేర్ చేయించుకున్నాము.
సోఫా అయితే రిపేర్ అయిపోయింది. బట్ దాని తర్వాత మాత్రం ఇల్లంతా క్లీన్ చేస్తోడికైతే సరిపడింది అనమాట. అయితే ఆఫ్టర్ రిపేరింగ్ మా సోఫా లుక్ అయితే ఇలా ఉంది. స్టార్టింగ్ అయితే బ్లాక్ అండ్ గ్రే కలర్లో ఉన్ను, ఇప్పుడు కొంచెం బ్లాక్ అండ్ సిల్వర్ గ్రేలో అయితే దీని లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చి ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.